BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
జిల్లా వ్యాప్తంగా చౌక ధరల దుకాణాల ద్వారా ప్రారంభమైన రేషన్ పంపిణీ కార్యక్రమం. చౌక ధరల దుకాణం ద్వారా ఖచ్చితమైన తూకంతో నాణ్యమైన సరుకులు అందించాలని జిల్లా కలెక్టర్. అరవై ఐదు సంవత్సరాల పైబడిన వృద్ధులు, దివ్యాంగులు వారి ఇంటి వద్దనే రేషన్ పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు చౌక దుకాణదారు దుకాణాల ద్వారా కార్డుదారులకు రేషన్ పంపిణీ ప్రారంభమైందని, ఖచ్చితమైన తూకంతో నాణ్యమైన సరుకులు అందించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జిల్లాలో కార్డుదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చౌక ధరల ధరను దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. వికలాంగులకు, అరవై ఐదు సంవత్సరాల పైబడిన వృద్ధులకు ఇంటి వద్దకే రేషన్ సరుకులు ఒకటవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటలలోపు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఓ జయరాజ్, తహసీల్దార్ రామంజనేయులు, డీలర్ రాజు, కార్డుదారులు తదితరులు పాల్గొన్నారు.